మన అయ్యను సంపినోని దగ్గరికి పోయి ఆది కాళ్ళు మొక్కినటువంటి దరిద్రమైన పరిస్థితులు ఉన్నాం ఈరోజు. తండ్రి కథలు చేసినోడు రాజకీయం కోసం పోయినావా, స్వార్థం కోసం పోయినావా, దేనికోసం పోయి ఈరోజు పెద్ద కొడుకు పోయి కాళ్ళు మొక్కి వచ్చినాడు. నువ్వు శివాజీ వారసులా, మరాఠా బిడ్డవా? చిన్న ప్రాబ్లం వచ్చినా ఎవడేమన్నా కూడా ఎంత తీసిమార్కాడు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వైపు చెయ్యి చూపిస్తే రోడ్డు మీదకి వెళ్ళి గుంజుకొచ్చి తగిన శాస్తి చేస్తాను. నేను మీ ఎమ్మడి ఉన్నా, ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎంత తీసిమార్కాడు కానీ బిచ్చం ఎత్తుకోవడానికి కూడా ఒక అర్హత ఉండాలి. అంత కూడా పనికిరాని వాడు వచ్చి మీకు రేపు ఓటు అడుగుతాడు. అయిపోయింది ఆ జమానా, రువాబ్ చేసేది దాదాగిరి చేసే జమానా అయిపోయింది. ప్రజాప్రభుత్వం వచ్చింది. ఒక్కొక్కరిని తోటకలు చేసే పరిస్థితి.
Jukkal mla thota lakshmikantha rao మాట్లాడే మాటలు. ఇది ఎక్కడంటే వజ్రకండి గ్రామంలో పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరిగిన సందర్భంగా అక్కడ ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఇది మీరు ఇప్పటిదాకా చూసింది కొద్దిమేరకు అది ప్రోమో మాత్రమే. మొత్తం ఫుల్ వీడియో చూస్తే మరిన్ని మీకు ఆసక్తికర విషయాలు కూడా తెలుస్తాయి. ఏం మాట్లాడారనేది మీకు ఇప్పటికే కొద్దిగా అర్థమై ఉండొచ్చు. మొత్తం చూడాలంటే ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి.
యాభై సంవత్సరాల ఆయన చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి పనులు ప్రపంచంలో ఏ రాజు కూడా చేయలేదు. ఈరోజు మనం ఈడ కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాం, మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం, మన భూమి మనం దున్నుకోగలుగుతున్నాం, మన పిల్లలను మనం చదివించుకోగలుగుతున్నాం, మన పిల్లలను మనం మంచిగా చేసుకోగలుగుతున్నాం అంటే దానికి కారణం శివాజీ మహారాజ్ ఆ రోజు చేసినటువంటి పోరాటం మాత్రమే అని చెప్పేసి నేను మరి ఒకసారి తెలియజేస్తాను. ఈ రోజు మంచి కోరుకోవాలి. దరిద్రమైన పరిస్థితులు ఉన్నామంటే మన అయ్యను సంపినోని దగ్గరికి పోయి అది కాళ్ళు మొక్కినటువంటి దరిద్రమైన పరిస్థితులు ఉన్నాం ఈరోజు. మళ్ళా నేను మరాఠా అని చెప్పేసి చెప్పుకుంటాం. తండ్రి కథలు చేసినోడు రాజకీయం కోసం పోయినావా, స్వార్థం కోసం పోయినావా, దేనికోసం పోయి ఈరోజు పెద్ద కొడుకు పోయి కాలు మొక్కి వచ్చినాడు. దేనికోసం? నువ్వు శివాజీ వారసులా, మరాఠా బిడ్డవా? మొన్నటికి మొన్న డోన్గావ్లో ఎవరో దుండగులు శివాజీ విగ్రహాన్ని అవమానపరిచింది.
నేను పోయి చూసి నేనేం చెప్పినా అంటే, దుండగులను కఠినంగా శిక్షించాలని చెప్పి శివాజీ విగ్రహాన్ని పదింతలు పెద్దగా పెడదాం, పెద్దగా ప్రోగ్రాం చేద్దాం, మన ప్రతిష్టకు మన గౌరవానికి ప్రతీక శివాజీ మహారాజ్ కాబట్టి పెద్దగా చేద్దాం అని చెప్పేసి నేను ప్రకటన చేసిన రెండు రోజుల్లో దొంగలాగా పోయి రాత్రికి రాత్రి ఆడ విగ్రహం పెట్టి వచ్చింది. సరే, అయిపోయింది. ఈరోజు జుక్కల్ మన పూర్తిగా మన తెలంగాణలోనే అత్యధిక మరాఠా సామాజిక వర్గం ఉన్నటువంటి ఈ మండలంలో ఒక్క శివాజీ మహారాజ్ విగ్రహం లేదు. మరి దానికి కారణం ఎవరు? సరైనటువంటి మరాఠా స్ఫూర్తి గల్లోడు ఎవరున్నారు ఇక్కడ? అందరికీ నేను మనవి చేస్తున్నా, నేను ముందటుంటా. ఒక అద్భుతమైనటువంటి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని మనమందరం కలిసి జుక్కల్లో ప్రతిష్ఠించుదామని చెప్పేసి దానికి నేను పూర్తిగా సహకరించడమే కాదు, ముందుండి పెద్ద స్థాయిలో శివాజీ మహారాజ్ విగ్రహాన్ని మనం అత్యధిక ప్రజాబలంతో దాన్ని నిర్మిద్దాం. శివాజీ మహారాజ్ ప్రతి ఒక్కరికి ప్రతీక. ఇమాన్ ఇమాను అనుకున్నాడు ఎవ్వడు కూడా శివాజీ మహారాజ్ వారసుడు కాలేడు అని చెప్పేసి మనం చేస్తా ఉన్నా. ఏ రోజు ఎప్పుడు కూడా శివాజీ మహారాజ్ తన స్వార్థం కోసం తన కోసం లొంగిపోయి బతుకు బతుకుమని ఎవరికి చెప్పలే. లొంగి స్వార్థం కోసం ఒక ఖాతీర్ కాల మీద పడ్డటువంటి వ్యక్తులు మీకు నాయకత్వం ఇవ్వలేరు. వజ్రగండి గ్రామ ప్రజలు ఒక విషయం చెప్తున్నా, పోయింది పోయింది. ఏ చిన్న కార్యకర్త కూడా ఎవరు కూడా చిన్న ప్రాబ్లం వచ్చినా ఎవడేమన్నా కూడా ఎంత తీసిమార్కాడు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వైపు చెయ్యి చూపిస్తే రోడ్ మీదకి వెళ్ళి గుంజుకొచ్చి తగిన శాస్తి చేస్తాను, నేను మీ ఎమ్మడి ఉన్నా. ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎంత తీసిమార్కాడు కానీ బిచ్చం ఎత్తుకోవడానికి కూడా ఒక అర్హత ఉండాలి. అంత కూడా పనికిరాని వాడు వచ్చి మీకు రేపు ఓటు అడుగుతాడు. ఏం చేసిందని ఓటు అడుగుతాడు?
మీకేమైనా మంచి చేసిండా? ఛాయ్ తాపిండా? ఏదైనా కష్టం ఉందంటే దగ్గరకు వచ్చిండా? కానీ నాకు ఓటేయండి. అరే ఓటు ఆ ఏమంటారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో జీ బిచ్చం అడిగినోడు కూడా వానికి అర్హత ఉంటుంది. మేం మీ గ్రామం పూర్తిగా దాన్ని పూర్తిగా మార్చి అభివృద్ధి చేస్తాం. ప్రతి ఒక్క చిన్న బిడ్డ కూడా, ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ ఏ గరీబోడు కానీ ఏం ప్రాబ్లం వచ్చినా కూడా నా దగ్గరికి డైరెక్ట్ గా రండి, మీకు నేను చూసుకుంటా. ఏ కాకపోయినా బాధపడరు, అరే మాతో అయింది అని చెప్పేసి మీరు గర్వంగా ఫీల్ అయ్యేటట్టుగా మందిరాన్ని తీర్చిదిద్దడం అని చెప్పేసి మనవి చేస్తూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, శివాజీ మహారాజ్ స్ఫూర్తి, శివాజీ మహారాజ్ రచనలు, శివాజీ మహారాజ్ చేసినటువంటి ఆయన జీవితం మనకందరికీ స్ఫూర్తి కావాలి. జుక్కల్ నియోజకవర్గమే కాదు, పూర్తి తెలంగాణ గర్వపడే విధంగా ఈ రోజు మనము జుక్కల్ మండలంలో, జుక్కల్ మండల కేంద్రంలో శివాజీ మహారాజ్ యొక్క విగ్రహాన్ని మనం స్థాపిద్దాం. దానికి యాడదాకా పోవాలంటే ఆడదాకా పోనికి నేను తయారున్నా అని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, మళ్ళీ ఒక విషయం చాలా జాగ్రత్తగా వినండి. ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. ఎవ్వ అయిపోయింది ఆ జమానా, రువాబ్ చేసేది దాదాగిరి చేసే జమానా అయిపోయింది. ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఒక్కొక్కరిని తోటకలు చేసే పరిస్థితి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఉన్నదని చెప్పేసి మనవి చేస్తూ.